లోన్ ఇంటి దగ్గర తమ్ముడు, దయచేసి చెప్తున్నా, 144 సెక్షన్ ఉంది.
గొడవ ఎక్కడగా జరిగింది? అలా కదా, అలా కదా నాన్న, గొడవ ఎక్కడ కదన్నా జరిగింది?
ఇక్కడ ఎక్కడ జరిగిన టెంట్ ఇక్కడ వేయకూడదు. 144 సెక్షన్ ఉన్నప్పుడు వేయకూడదు.
ఇప్పుడు అన్నా చాలా దారుణం ఏంటంటే చెప్పనన్నా, ఆడపిల్ల డైరెక్ట్ గా వచ్చి చెప్తున్నారన్నా, మా మీద దాడులు చేస్తా ఉంటే తాగుబోతుల జోలికి వెళ్ళొద్దు అంటున్నారు పోలీసులు, మా మీద తిరగబడి బూతులు తిడుతున్నారు మమ్మల్ని అని చెప్పేసి ఆ మహిళలు ఆడపిల్ల స్టేట్మెంట్లు ఇస్తున్నారు.
మరి కంప్లైంట్ ఇచ్చారా నాకేమన్నా?
వాళ్ళు మీ దగ్గర కంప్లైంట్ ఇస్తా వస్తే మీ ఎస్ఐ గారే కంప్లైంట్ తీసుకోవాలని చెప్పారంట.
నాకు ఇచ్చారా? అది తప్పది.
ఆ అమ్మాయిని పిల్లలు ఆ అమ్మాయిని పిల్లండి.
అలా కదా, నాకు ఎప్పుడైనా ఇచ్చారా కంప్లైంట్?
అమ్మాయి మాట్లాడింది కదా, అమ్మాయిని పిల్ల.
ఎస్ఐ గారు తీసుకోలేదు, నాకు చెప్పాలి కదా. అసలు నేను పై ఆఫీసర్ ఉన్నాను కదా,
ఇప్పుడు మీ పై ఆఫీసర్ల వరకు వచ్చే తెలివితేటలు మా పిల్లలకుంటే పై ఆఫీసర్లు లేదు.
నేను ఊర్లో పెద్దలు ఉన్నారు కదా.
అదే ఇప్పుడు పెద్దలు ఏమంటే సాక్షాత్తు పెద్ద మనిషి వస్తే పెద్ద మనిషి భార్య చీర చింపేశారండి.
అలా కదా ఊర్లో పెద్దలు
భార్య చీర చింపారు. ఎవిడెన్సెస్ ఉన్నాయి అన్ని. ఏదన్నా ఏంటి ఎలా పిలు భీమనా భీమనా ఎటురా? ఇదిగో ఈయన పెద్ద మనిషి ఊర్లో భీమన్న. ఇతను తిరగబడినందుకు, ఇతను తప్పని చెప్పినందుకు ఇతను భార్య బట్టలు చింపేశారు. ఒకసారి అతను భార్య బట్టలు ఎక్కడ కట్టారండి కేసు అసలు?
కేసు కట్టాం కదా, కేసు కట్టాం,
కనీసం
3 నెలలు అవుతుందండి సార్.
కేసు కట్టారు.
ఇటురా తల్లి, ఇటురా.
మీరు అసలు ఇదిగోండి సార్, మొత్తం పళ్ళు బయటకు పడిపోయేలా చింపేశారండి.
ఇదిగో ఈ అమ్మాయిని
ఇదిగోండి తెలుగులో చెప్తున్నాను, అంత బాధతోటండి. అసలు ఎవరో చూస్తే 3 నెలలు ఇప్పుడు కాదు, అసలు వాళ్ళని ఎలా ముట్టుకోలేదు. ఎవరో వచ్చింది. ఇదిగోండి జాకెట్ ఎలా చింపారు. నేను బాధతో చెప్తున్నాను, నేను హ్యాండిక్యాప్ట్ అండి.
ఆడపిల్ల చూసి ఏ సెక్షన్ లేపుతున్నారు సార్ అసలు? మీరు ఇప్పుడు బట్టలు చింపేశారు, ఈ అమ్మాయి ఛాతి మీద చేసి గెంటేశారు. ఇంత అన్నప్పుడు వాటికి స్టేషన్ బిల్లు ఇచ్చేస్తారు సార్ అసలు? ఇప్పుడు సేమ్ అదే అనుకుంటే ఏదో సోషల్ మీడియాలో మాట్లాడిన వాటికి కట్టుకుని రిమాండ్లు వేస్తున్నారు సార్ ఇవాళ. అలా అంటే అలా కాదు సార్, సోషల్ మీడియాలో మాట్లాడితేనే అయ్యా మాది పరిస్థితి ఇది అని చెప్పేసి మాట్లాడినందుకు రిమాండ్లు వేస్తున్నారు. ఒక ఆడపిల్లని మీద చేతులు వేసేసి బట్టలు చింపేసి చీరలు చింపేస్తే అవి బిలో 7 ఇయర్స్ కేసులు, వాటి మీద రిమాండ్లు ఉంటారు సార్. అసలు ఎలా జరిగింది అసలు ఇది?
బస్సు దిగుతుంటే రాయి విసిరేసారు. ఇక్కడ ఇక్కడ తగిలేటప్పటికి ఎవరో కొడుతున్నారని చెప్పి అమాంతంగా దిగుతుంటే పరిగెత్తుకుని వచ్చి రాడ్ ఇచ్చుకుని ఇక్కడ కొట్టేశారు.
రాడ్ ఇచ్చి కొట్టారమ్మా.
నడవలేకపోతున్నాను. ఇంకొక అబ్బాయినేమో చైన్ తీసుకురారా చైన్ తీసుకురారా అంటే ఆ అబ్బాయి తీసుకొచ్చాడు. ఇలా వేస్తే ఇక్కడ పట్టేసింది. వెంటనే దాన్ని ఇలా లాక్కొని పరిగెత్తుకెళ్ళిపోయింది. పరిగెత్తుకెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి అన్నయ్య వాళ్ళకి చెప్పాను. అన్నయ్య వాళ్ళు వచ్చి ఎందుకు కొట్టానంటే అన్నయ్య వాళ్ళు దారుణంగా నరికేశారు.
నరికేశారమ్మా. ఎడకరమ్మా, ఎడకరా.
నీ ఆక్రందనలు మనసారా వినువారెవరు? నిట్టూర్పున నలిగే నీ గుండెల దిగులు సవరించే మనవారెవరు? ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం? చీకటి ముసిరిందే చిటికల్లోనా.